Rythu Bharosa అమలు వీరికే మార్గదర్శకాలు, పరిమితి ఖరారు. rythu bharosa అమలుపైన ప్రభుత్వం తుది కసరత్తు చేస్తోంది. క్షేత్రస్థాయి నుంచి అభిప్రాయ సేకరణ చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఈ రోజు మరోసారి సమావేశం కానుంది. వచ్చే మంత్రివర్గ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీ చేసే సిఫార్సులకు ఆమోద ముద్ర వేయనున్నారు. ఇప్పటికే సంక్రాంతికి నిధులు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే అర్హుల ఖరారుకు మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. పథకం అమలు, పరిమితిపైన ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. సంక్రాంతికి నిధుల జమకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ సంక్రాంతికి రైతుల ఖాతాల్లో భరోసా నిధులు జమ కానున్నాయి. ఈ మేరకు ఆర్థికంగా నిధుల సమీకరణ కొనసాగిస్తూనే అర్హతలపైన తుది కసరత్తు జరుగుతోంది. డిప్యూటీ సీఎం భట్టి నాయకత్వంలో మంత్రివర్గ ఉపసంఘం నేటి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. సాగు చేసే భూములకే భరోసా నిధులు ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయించింది. సాగు చేయని భూములనిస్తే ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయటమే అనే అభిప్రాయంతో ఉంది. అయితే సాగుకు సంబంధించి నేరుగా రైతుల నుంచే డిక్లరేషన్ తీసుకోవాలనే ప్రతిపాదనపైన చర్చ సాగుతోంది. ప్రస్తుతం సాగులో ఉన్న భూములను rythu bharosa ఇవ్వనున్నారు. అయితే పరిమితిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తొలుత పదెకరాల వరకు పరిమితం చేయాలనే మెజారిటీ అభిప్రాయం వచ్చినా మొత్తంగా రాష్ట్రంలో సాగులో ఉన్న భూములు రైతులకు సంబంధించిన పూర్తి సమాచారం సేకరించిన తర్వాత ఏడెకరాలకు పరిమితి చేసే అంశంపైన ప్రతిపాదనలు సిద్ధమవుతున్నాయి. రైతులకు ప్రతి ఏటా రెండు విడతలుగా ఏడు వేల ఐదు వందల సాయం అందించడానికి సంక్రాంతి నాటికి ఈ పథకం ప్రారంభించాలని సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఇక సాగు భూములకు ఖచ్చితంగా గుర్తించేందుకు శాటిలైట్ ఇన్ఫర్మేషన్ వినియోగంపై సైతం ప్రభుత్వం దృష్టి సారించింది. అయితే ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రజాప్రతినిధులకు ఈ పథకం వర్తించకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అందుకోసం rythu bharosa మార్గదర్శకాలను సిద్ధం చేస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం తరహాలో ఈ పథకాన్ని సైతం అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది.